జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ముకుందమాల స్తోత్రాన్ని రచించిన కులశేఖరుల యొక్క వైభవాన్ని తెలుసుకునే సందర్భంలో కులశేఖరులకి భగవద్భక్తుల యందు ఎంతటి భక్తి ప్రపత్తులు ఉండేవో కులశేఖరుల చరిత్రలో చెప్పబడిన ఈ సందర్భాన్ని మనం వినాలి. కులశేఖర మహారాజు ప్రతాపవంతుడు, పండితుడు, పరిపాలనా దక్షుడు అయినప్పటికీ కూడా ఎప్పుడూ భక్త బృందంతో రోజు పూజలలో మునిగి తేలుతూ ఉండడం చేత భక్తుల తోడిదే లోకం ఆయనకి. అలా ఉండటం వలన రాజకార్యాలు కొన్ని కుంటుపడిపోయాయి. ఇప్పుడు మంత్రులకి సేనానులకి కూడా ఇదంతా కంటగింపుగా ఉంది. ఈ భక్తుల్ని ఎలా రాజు నుంచి దూరం చేయాలా అని ఆలోచిస్తున్నారు. శ్రీ వైష్ణవుల మీద రాజు కోపం ద్వేషం కలిగిస్తే అప్పుడు ఆ రాజు ఆ వైష్ణవులకి ఉద్వాసం చెప్తారు అని అనుకుని ఎలాగైనా సరే ఒక పన్నాగం పన్నాలి అని ఒక పన్నాగం పన్నారు. ఏమిటా పన్నాగం అంటే, ఒకసారి శ్రీరామనవమి ఉత్సవాలు వచ్చాయి. రాముడంటే ఇష్టం కదా కులశేఖరులకి. రాముడికే ఎప్పుడు ఏవో ఉత్సవాలు అవి చేయిస్తూ ఉంటారు, పూజలు అవన్నీ కూడా రాముడికే చేస్తూ ఉంటారు. సరే, శ్రీరామనవమి ఉత్సవాలు వచ్చాయి, స్వామికి తిరుమంజనం చేస్తుంటారు. అలా చేసే సమయంలో ముందుగా ఆభరణాలన్నీ తీసి ఒక చోట పెడతారు కదా, అలాగే పెట్టారు. సరే, తిరుమంజనం అయిపోయింది. అలంకారం చేసేటప్పటికి ఒక ముత్యాల హారం కనపడలా. ఆ ముత్యాల హారం చాలా అందంగా ఉంటుంది, స్వామికి చక్కగా అమరిపోయి ఉంటుంది. ఎంత వెదికినా కూడా హారం కనపడలా, అది చాలా విలువైంది కూడా. ఇప్పుడు శ్రీ వైష్ణవ స్వాములు, రాజు, రాజుగారి ఆంతరంగిక పరివారం వీళ్ళు తప్ప ఇంకెవాళ్ళు లేరు అక్కడ. వెదికారు అంతటా, ఎక్కడా హారం కనపడలా. కులశేఖరాళ్వారి వారి కోపం వచ్చేసింది బాగా. అధికారుల్ని పిలిచారు. నా తిరువారాధన మండపంలో స్వామి యొక్క ఆభరణం పోవటం ఏంటి, ఏమిటి వైపరీత్యం, ఎలా జరిగింది అని చాలా కోపంతో ప్రశ్న వేశారు. ఈ అధికారులందరూ ముందుగా పన్నాగం పన్నారు కదా, ఆ ప్రకారంగానే మనం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మన అంతరంగికులు, మీరు శ్రీ వైష్ణవులు, వీళ్ళు తప్ప ఇంకెవరు లేరు. మరి దాసదాసీ జనమంతా ఉన్నారు, వాళ్ళందరూ తరతరాలుగా ప్రభువుల యొక్క సేవ చేస్తూ మెలిగేటటువంటి విశ్వాస పాత్రులే కదా. ఈ పని ఎవరు చేసుంటారు? ఇంకా శ్రీ వైష్ణవుల్లో ఎవరైనా చేసుంటారు అని మా అభిప్రాయం అని చెప్పారండి.
చెప్పేటప్పటికీ కులశేఖరాళ్వారికి హృదయం బద్దలైపోయినంత బాధ వేసింది, భూమి తలకిందులైపోయినంత అనిపించింది. అలా వైష్ణవ స్వాములు దొంగతనం చేయటం ఏంటి? వీళ్ళతో నేను అనేక సంవత్సరాల నుంచి ఉంటున్నాను, నా సర్వస్వం వీరిదే, అంతేకాదు ఈ భూమిలో ఉన్న సంపదలన్నీ వారివే. అయినా వారు నిష్కాములు, నిశ్చలమైన భక్తి కలిగిన వారు. అటువంటి భగవద్భక్తుల మీద అనుమానపడ్డం ఏమిటి? ఇదంతా అనుమానం, ఎంత అవమానం, ఎంత అపచారం. అలా బాధపడిపోతున్నారు కులశేఖరులు. ఇక ఇప్పుడు ఏం చేయాలి? నిరూపణ చేయాలి. ఏం చేయాలి ఇప్పుడు? దొంగతనం చేయలేదు, చేయరు, అది నా విశ్వాసం. ఇప్పుడు దాన్ని నిరూపించాలి. వెంటనే మంత్రుల్ని పిలిపించారు. పిలిపించి ఆ విషం తీయనటువంటి ఒక కాల సర్పాన్ని తెప్పించారు. తెప్పించి ఒక కుండలో పెట్టారు. ఆ కుండలో పెట్టి మూత పెట్టించారు. దానిలో చేయి పెట్టారు మన కులశేఖరులు. పెట్టి శ్రీహరి భక్తులు నిర్దోషులు అంటూ ఆ పాముని చేత్తో పైకి తీసి పెట్టుకున్నారు. అది పూలదండని ఎలాగైతే పట్టుకుంటారో అంత సుకుమారంగా, అంత సంతోషంగా పట్టుకున్నారు దాన్ని. అలా పెట్టుకునేటప్పటికీ మంత్రులు, సేనానులు, పరివారం ఇంత హాహాకారాలు చేసేసారు, ఎక్కడ కాటు వేస్తుందో అన్నట్లుగా. అది ఎందుకు కాటు వేస్తుందండి? మంత్రులు వీళ్ళు అందరూ కూడా రాజుగారి కాళ్ళ మీద పడి తప్పు మన్నించమని ప్రార్థన చేశారు. అయ్యా, రాజ్యం క్షేమంగా ఉండాలని మేము ఈ విధంగా చేశాం తప్ప వేరే ఏం కాదు, అదంతా కూడా మా తప్పు, మా తప్పుని మీరు మన్నించవలసింది అని, మమ్మ మమ్మల్ని కఠినంగా శిక్షించవలసింది అని, ఆ నేరానికి మా యొక్క నేరానికి ప్రాయశ్చిత్తం లేదు అని ఇట్లా ఏడుస్తూ ఉంటే అప్పుడు ఆ వైష్ణవ స్వాములు అందరూ కలిసి, ఓ రాజా, వీళ్ళందరూ కూడా పశ్చాత్తాపడుతున్నారు కాబట్టి పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదు అయ్యా, మా మీద అనుమానం నిందా తొలగాయి కాబట్టి వీళ్ళని కాపాడండి అని కోరేటప్పటికీ వాళ్ళ యొక్క అభ్యర్థన మన్నించి రాజుగారు శాంతపడి పరివారాన్నంతటినీ క్షమించారు. ఈ రా శ్రీరామనవమి కార్యక్రమం అంతా పూర్తి చేసేశారు. ఇప్పుడు ఈ శ్రీ వైష్ణవ స్వాముల మీద ఆదరాభిమానాలు ఎక్కువగా పెరిగిపోయాయి కులశేఖరులకి. అయితే లోపల లోపల బాధ ఈయనకి. ఏమిటి ఆ బాధ అంటే, దైవం కంటే మిన్నగా చూసుకుంటున్నారు ఈ వైష్ణవ స్వాముల్ని. అటువంటి స్వాముల విషయంలో నా పరివారం అంతా కూడా ఇంత నీచంగా ప్రవర్తించారు కదా అనేటటువంటి బాధ కులశేఖరుల మనస్సులో నిలబడిపోయింది.
ఆయనకి ఎక్కడ లేని వైరాగ్యం వచ్చేసింది. ఆ స్థితిలో వాళ్ళు ఆ స్థితిలో కులశేఖరులు తీర్థయాత్రలు చేసి రావాలనుకున్నారు. ఇష్టులైనటువంటి శ్రీ వైష్ణవుల్ని తోడుగా తీసుకుని యువకుడైనటువంటి దృఢవ్రతుణ్ణి యువరాజుగా చేసి మంత్రుల మీద సేనానుల మీద రాజ్య రక్షణ భారాన్ని పెట్టేసి తీర్థయాత్రలకి బయలుదేరారు మన కులశేఖరులు. ఈ విధంగా ఆ భగవద్భక్తుల యందు ఎంత నమ్మకము, ఎంతటి విశ్వాసము, ఎంతటి భక్తియో ఈ ఘటన ద్వారా మనకి అర్థమైంది. జై శ్రీమన్నారాయణ.